నమస్తే, welcome to RP7 TV news. ఈ నెల 24న జరిగే రాగిడి లక్ష్మారెడ్డి నామినేషన్ వేయబోతున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వస్తున్నారు. కావున నామినేషన్ కార్యక్రమాన్ని మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని మేడ్చల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీల నాయకుల సన్నాహక సమావేశంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మాజీ మంత్రి మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేయర్లు, వైస్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ వైస్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై మల్లన్న, జై మల్లన్న, జై రాజన్న. Thank you. చాలా రూమర్స్ ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ మీద, చాలా రూమర్స్ ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయమే. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంతకుముందు జరిగినట్టు హుజూరాబాద్లో డమ్మీ క్యాండిడేట్కి ఇచ్చిర్రు, అప్పుడు ఈటల రాజేందర్ని గెలిపించారు. కాంగ్రెస్ పార్టీ డమ్మీ క్యాండిడేట్ హుజూరాబాద్లో ఇచ్చి మరి గెలవడానికి తోడ్పడరు అనేది ఒక నింద ఉంది, మీకు అందరికి తెలుసు. మరి ఇప్పుడు అనుకుంటున్నారు అందరూ కూడా. ఇక ఇంకో విషయానికి వద్దాం. మరి వాళ్ళ విషయం గురించి మనకు తెలుసు. ఆ అక్క చిన్న హెలికాప్టర్ కొనుక్కుందంట, సునీతక్క హాయ్ హాయ్ అనుకుంటూ వస్తుందంట అక్క. మళ్ళీ సేమ్ ఆయనలాగానే ఒక్కసారి వచ్చి ఆయన ఇంతకుముందు రేవంత్ రెడ్డి వచ్చి అందరికి వచ్చి మాయమాటలు చెప్పి.